అండి, ఆ, జయరాఘవ ఫంక్షన్ హాలు ప్రొపరేటరు. ఆ, నా పేరు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతున్నాను. ఈ నెల శ్రావణ మాసం మాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా పెద్ద బుకింగ్స్ లేవు. ఈ నెలలో అయిన బుకింగ్స్ నిజంగానే రికార్డ్ బుకింగ్స్ జరిగాయి. ఈ నెలలో మాకు ఆ, మొత్తం మంత్ అంతా కూడా ఆల్మోస్ట్ బుకింగ్స్ విపరీతంగా ఉన్నాయి. మనకి చాలా సంతోషంగా ఉంది. మాకు వచ్చే గెస్ట్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. సో ఈ ఏరియా కూడా చాలా అద్భుతమైన ఏరియా. ఎందుకంటే గుడి సముదాయము, చాలా ఆహ్లాదకరమైన వాతావరణము, ఈ ట్రాఫిక్ ఇవంతా లేకుండా ఆ, మన భక్తుల గుడికి వచ్చే భక్తులకు కానివ్వండి, బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు గోశాలలో ఎంతమంది గోవు?
ఆ, ఇప్పుడు మనకి యాక్చువల్గా అండి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి కన్వెన్షన్, ఇది జయరాఘవ కన్వెన్షన్ హాలు. జయరాఘవ అన్నది మా నాన్న అమ్మగారి పేరు జయరాఘ ఆ, జయలక్ష్మి, నాన్నగారి పేరు రాఘవాచార్యులు. కన్వెన్షన్ హాల్ ఎందుకు పెట్టామంటే భారతీయ మనకి సాంప్రదాయాల్లో వచ్చే అన్ని రకాలైన ఫంక్షన్స్ కూడా బారసాల దగ్గర నుంచి షష్టిపూర్తి, ఆ, సహస్రచంద్ర దర్శనం కూడా ఈ హాల్లో మనం చేసుకోవచ్చు. ఈ నెలలో అత్యంత వైభవంగా ఉన్నాయి. అత్యంత ప్రజాదరణ పొందిన ఈ హాలు ఈ స్వరూప్ నగర్ ఉప్పల్లో మరొకటి లేదు. అన్ని రకాల సౌకర్యాలు కూడా ఈ హాల్లో మనకి ప్రత్యేకంగా కల్పించబడింది. ఆ, హాల్లో ఆ, ఏదైనా ఫంక్షన్ చేసుకునే గెస్ట్ వారికి తగ్గట్టుగా ఈ హాలు అమర్చబడి ఉంది. అంటే లోపల డెకరేషన్స్ కానివ్వండి, కస్టమైజ్డ్ అనమాట. ఈ నెలలో ప్రత్యేకంగా బారసాలలు ఉన్నాయి, ఉపనయనాలు ఉన్నాయి. కొన్ని ఉపనయనాలు లేవు, ఆ, కట్ చేయండి. బారసాల దగ్గర నుంచి ఆ, అన్నప్రశ్న, నామకరణం, తర్వాత కొన్ని మ్యారేజెస్ కూడా, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, చాలా ఫంక్షన్స్ ఈ నెలలో అత్యధికంగా బుక్ అయిపోయాయి. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి కూడా మంచి ముహూర్తాలు లేవు. అందుకని ఈ నెల నుంచి మంచి ముహూర్తాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ నెలలో విపరీతమైన గిరాకీ ఉంది మన హాల్కి. ప్రత్యేకంగా మన హాల్ ఏంటంటే ఏసీ హాల్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి కన్వెన్షన్ హాల్, ఏసీ హాలు. తర్వాత సెకండ్ ఫ్లోర్ వచ్చేసి డైనింగ్ హాల్, కిచెన్ అటాచ్డ్ ఉన్నది. తర్వాత పైనేమో మనకి గెస్ట్ కావాల్సిన రూమ్స్, సింగిల్ బెడ్రూమ్ అకామిడేషన్స్ కూడా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల కూడా షెడ్తో ఉన్న హాల్స్ ఉన్నాయి. కానీ మనకి ఇలా కాంక్రీట్గా అన్ని సౌకర్యాలు ఉన్న హాల్ ఇదే అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
ఈ మంత్లో ఏమైనా బుకింగ్స్ వచ్చాయా?
ఈ మంత్లో చాలా రకాల బుకింగ్స్ వచ్చాయి మనకి. అన్నీ నేను చెప్పినట్టుగా ఇప్పుడు బారసాల దగ్గర నుంచి కూడా మనకి షష్టిపూర్తి వరకు కూడా అనేక రకమైన మనకి ఫంక్షన్స్ ఈ నెలలో విపరీతంగా బుక్ అయ్యాయి. చాలా రోజుల తర్వాత ఈ నెల మాకు చాలా విశేషంగా బుక్ అయింది. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి మనందరికీ తెలిసిన విషయమే, శ్రావణ మాసంలో మనకి ప్రత్యేకంగా ఫంక్షన్స్ కానీ మన భారతీయ హిందూ సంప్రదాయం ప్రకారం చాలా ఫంక్షన్స్ వస్తాయి. ఆ ఫంక్షన్స్ అన్నిటి కూడా వివిధ రకాలైన ఫంక్షన్స్కి ఈ నెలలో బాగా విశేషమైన ఆదరణ పొందింది. విశేషంగా మనకి బుకింగ్స్ అయ్యాయి. సో చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. మూడు నెలల తర్వాత ఈ శ్రావణ మాసంలో ఈ ఫ్లోర్లో వచ్చేసి మన దగ్గరికి వచ్చే గెస్ట్కి రూమ్స్ ఉన్నాయన్నమాట. రూమ్స్ అవైలబిలిటీ ఉంది. సో తర్వాత ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి కామధేను గోశాల అని ఉందండి. ఈ కామధేను గోశాల అని పేరెందుకు పెట్టామంటే అండి, యాక్చువల్గా మీకు తెలుసు, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీ భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం. లక్ష్మీ అమ్మవారు క్షీర సా సాగర మదనంలో ఆవిడ ఉద్భవించారు. ఆవిడతో పాటు మన కామధేను అనే ఆవు, ఇప్పుడు మనం ఏవైతే దేశీయ ఆవులు అంటున్నామో ఆ ఆవులన్నీ కూడా కామధేను నుంచి ఉద్భవించిన ఆవులే అనమాట. ఆ కామధేనుల ఆవు మనకి క్షీరసాగర మదనంలో ఉద్భవించింది. అయితే క్షీరసాగర మదనం ఎలా జరిగింది అంటే, యాక్చువల్గా ఆదిశేషు ఒక తాడుగా, మందర పర్వతాన్ని ఒక చిలికించే మన కర్రగా తీసుకున్నారు. తీసుకుని రాక్షసులు దేవతలు వీరు దాన్ని చిలకగా వచ్చిన అమృతాన్ని తీసుకోవడం ద్వారా వాళ్ళు తీసుకుందామన్న ఉద్దేశంతో అది మందర పర్వతాన్ని మీరు మందర పర్వతాన్ని పెట్టుకుని చిలకడం ఆరంభించారు. తర్వాత మందర పర్వతం ఎప్పుడైతే సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతుందో అప్పుడు ఆ మందర పర్వతం నిలపడానికి అనేసి మన శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి మందర పర్వతాన్ని కింద ఉండి దాన్ని మోస్తూ ఉన్నారు. సో ఇంత పెద్ద ప్రాసెస్లో ఇంత పెద్ద విశిష్టత గల దీంట్లో మన శీల మహాలక్ష్మితో పాటు ఈ కామధేను అనే ఆవు ఉద్భవించడం జరిగింది. కామధేను అనే ఆవు ఉద్భవించిన తర్వాత ఆ తర్వాత చంద్రుడు, ఆఖరిగా వచ్చింది అమృతం. ఆ అమృతం కోసమే దేవదానవులు యుద్ధం చేసుకున్నారు. తర్వాత ఈ కామధేను గోశాల ఒక ప్రత్యేకత ఏంటంటే ఎదురుగుండా దేవస్థానాలు ఉన్నాయి. అటు వెంకటేశ్వర స్వామి, ఇటు పార్వతీ పరమేశ్వరులు మనకి వేంచేసి ఉన్నారు. వెంకటేశ్వర స్వామి మన దగ్గర తెలిసిన విషయమే, శ్రీ మహావిష్ణువు మీద అలిగి మహాలక్ష్మి మన తిరుమల తిరుమలకి వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి అవతారంలో తిరుమలకు వచ్చి ఆకలితో అలమటిస్తున్నప్పుడు మన కామధేను అనే ఆవు వెళ్ళి స్వామివారికి ఆకలి తీర్చింది. అది మనకు తెలిసిన విషయమే. అంత గొప్ప విశేషమైన ఈ ఆవులు దేశీ ఆవులు. ఈ జెర్సీ ఆవులు మిగతా ఆవుల్ని మనం పూజించకూడదండి, దేశీ ఆవులు మాత్రమే పూజించాలి. ఇప్పుడు మన కామధేను గోశాలలో ఒక నాలుగైదు రకాల దేశీ ఆవులు ఉన్నాయి. జెర్సీ ఆవులు లాంటివి మన గోశాలలో ఎక్కడా పెట్టలేదండి, ఎందుకంటే మనం పూజించకూడదు కాబట్టి. తర్వాత మనకి తెలిసిన అందరికీ తెలిసినదే ఈ గిరి ఆవులు ఉన్నాయండి, గుజరాత్ నుంచి వచ్చిన ఆవులు. తర్వాత ఒంగోలు ఆవులు ఉన్నాయండి, షాహివాల్ ఆవులు ఉన్నాయి, పుంగనూరు ఆవులు ఉన్నాయి, మన తెలంగాణకు సంబంధించిన ఆవులు కూడా ఉన్నాయండి. ఈ ఆవులు ఎంత ప్రత్యేకమైనవి అంటేనండి, యాక్చువల్గా ఈ ఆవు పాలు ని మనం జనరల్గా పాలు అనడం కూడా అమృతం అంటే చాలా విశేషమైనది. ఎందుకనంటే యాక్చువల్గా ఆవు పాలు కానివ్వండి, ఈ పంచగవ్యాలు అంటారు వీటిని. ఆవు పాలు, ఆవు పాలతో చేసిన పెరుగు, తర్వాత నెయ్యి, మన తర్వాత మనకి ఆవు గోమయము, గోమూత్రము, వీటిని పంచగవ్యాలు అంటారు. ఇవి చాలా పవిత్రమైనదండి. ఎక్కడైనా విగ్రహ ప్రతిష్టాలు, దేవుడిది విగ్రహ ప్రతిష్టాలు చేయాలి అంటే ఆ చేసిన తర్వాత ప్రత్యేకంగా ముందు ఈ పంచగవ్యాలతో పూజ చేసింది, మనకి అభిషేకం చేసిన తర్వాతే విగ్రహ ప్రతిష్ఠ లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. సో ఆవులు మనకి మన దైవిక సంపద అండి. చిన్నపిల్లలు మాటలు నేర్చుకునే టైంలో అమ్మ తర్వాత పలికే మొదటి పదం ఆవు. అమ్మ ఆవుతోనే వారి విద్యాభ్యాసం ఆరంభిస్తాము. ఆవుకున్న ప్రత్యేకత అంత గొప్ప విషయం అండి, మనకి మనందరికి తెలిసిన విషయమే. గోకులం శ్రీకృష్ణాష్టమి అంటండి. శ్రీ చాలా చోట్ల ఏంటంటే శ్రీకృష్ణాష్టమితో పాటు గోకులాష్టమి అని కూడా అంటారు. సో శ్రీకృష్ణుడి అంత ఇష్టమైనది ఈ ఆవు కూడా. తర్వాత సకల దేవతలు ఉంటారండి ఈ ఆవులో. మనము ఈ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు లేడని చెప్పాల్సిన అవసరం లేదు. అందరు దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, లక్ష్మీ అమ్మవారు అందరూ కూడా ఈ ఆవులో మనకి ఉన్నారు. ఆవును పూజిస్తే సకల దేవత ఆరాధన జరిగినట్టే మనం భావించవచ్చు.
ఓకే.